వెల్కమ్ బ్యాక్ టు కొండా ఎడ్యుకేషన్ ఛానల్ ఈరోజు టెట్లో మనం సైకాలజీ సంబంధించి గ్రంథాలు రచయితల గురించి తెలుసుకుందాం ఆన్ మెమరీ అనే గ్రంథాన్ని రచించిన వారు హెబింగ్ హౌస్ పార్ట్లెట్ ఫ్రైట్ గాల్టన్ आंसर 1 हेबिंग हाउस आर्ट ऑफ थॉट पुस्तक रचयिता गिलफर्ड साविनसी आकिंस ग्राहम वल्लस आंसर 4 గ్రాహం వల్లాస్ ఎంక్వైరీ ఇన్ ఇంటూ హ్యూమన్ ఫ్యాకల్టీ అండ్ ఇట్స్ డెవలప్మెంట్ పుస్తకాన్ని రచించిన వారు వన్ హెబింగ్ హౌస్ టూ గాల్టన్ త్రీ బార్ట్లెట్ ఫోర్ ప్లేటో ఆన్సర్ టూ గాల్టన్ సోషల్ లెర్నింగ్ అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ గంధ రచయిత వన్ లైకార్ట్ టూ ఎరిక్సన్ త్రీ బంధురా ఫోర్ ఫ్రైడ్ ఆన్సర్ త్రీ బంధురా The process of education, Kandakarta. One W. V. Watson, two Francis Galton, three W. C. Blage, four Jerome Brunner. Answer four. జెరోమ్ బ్రూనర్ ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ గందకర్త ఎవరు 1 విలియం 제మ్స్ 2 జేబి వాట్సన్ 3 రూసో 4 ప్లాటో ఆన్సర్ 2 జేబి వాట్సన్ లిగ్విన్ ఇన్ క్లాస్ రూమ్ అనే గ్రంథ రచయిత వన్ రోసెంతల్ అండ్ జాకోబ్సన్ టూ విలియం అండ్ డార్లీ త్రీ మెకంబి అండ్ మెకంబి ఫోర్ ఫ్రైడ్ అండ్ ఎరిక్సన్ ఆన్సర్ వన్ రోసెంతల్ అండ్ జాకోబ్సన్ హెరిడిటరీ జీనియస్ అనే పుస్తక రచయిత వన్ జాన్లాక్ టూ ఎలిజబెత్ బి హార్లిక్ త్రీ ఫ్రాన్సిస్ గాల్టన్ ఫోర్ ప్రొఫెసర్ కుప్పుస్వామి ఆన్సర్ త్రీ ఫ్రాన్సిస్ గాల్టన్ the sociology of teaching granda rachita 1 francis galton 2 watson 3 william james 4 willard waller comment your answer